అసలు కార్పొరేట్ కాలేజీలు ఇవి ఏం పట్టించుకోకుండా కేవలం ర్యాంకులు ర్యాంకులు, స్టడీ అవర్ అని, ఎగ్జామ్స్ అని 8th నుంచి, 6వ తరగతి నుంచి కూడా అదే పరిస్థితులు ఉంటారు. కాబట్టి కొంచెం తల్లిదండ్రులు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అదేవిధంగా జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్కు మున్నూరు కాపులు మద్దతు. అనేక అభివృద్ధి కార్యక్రమాలు జూబ్లీ హిల్స్లో చేపట్టాం. కోకపేటలో మున్నూరు కాపు భవన నిర్మాణం పూర్తి చేశాం. కులగణనలో తెలంగాణకు జాతీయ స్థాయి గుర్తింపు, బీసీలకు 42% రిజర్వేషన్ల అమలుకు చట్టపరంగా ముందుకు వెళ్తాం, మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్. నిన్న మున్నూరు కాపు సంఘం వాళ్ళు జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మద్దతు ప్రకటించిండ్రు. అతడు ఇది మంచిదే, కానీ మున్నూరు కాపులకే కాదు, ఇది ఖచ్చితంగా రిజర్వేషన్ల కోసం ఖచ్చితంగా చిత్తశుద్ధితోటి కాంగ్రెస్ పనిచేయాలి. నిన్న కులగణనలో తెలంగాణ దేశానికి ఆదర్శంగా నిలిచిందని రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ అన్నారు. ఆదివారం మూసాపేటలోని మెజిస్ట్రేట్ గార్డెన్లో జరిగిన మున్నూరు కాపు కాపుల జాతీయ ఆత్మీయ సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నవీన్ యాదవ్ ఉన్నత విద్యావంతుడు, స్థానికుడు, ఆయనను ఆశీర్వదించి గెలిపించాలి. జూబ్లీహిల్స్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. కంటోన్మెంట్ మాదిరి జూబ్లీహిల్స్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని అన్ని సర్వేలు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్తున్నాయి. యూసుఫ్గూడ డివిజన్లో ప్రజల స్పందన చూస్తే చాలా సంతోషంగా ఉన్నారు. రేషన్ కార్డులు వచ్చాయి, సన్న బియ్యం వస్తున్నాయి, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500 గ్యాస్, ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు వడ్డీలేని రుణాలు అందిస్తున్నాయని చెప్పండి. నేను పార్లమెంటు సభ్యుడిగా ఈ రకంగా తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో అటు బీఆర్ఎస్, ఇటు కాంగ్రెస్, బీజేపీ మూడు పార్టీలు మేమైతే మేము గెలుస్తామన్న దాంతో హోరాహోరీగా ఫైట్ చేస్తున్నాయి. అదేవిధంగా అందులో కాంగ్రెస్ను ఎట్లన్నా ఓడిపిస్తామని ఈ విద్యార్థి నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో నిన్న ప్రచారం జరిగింది. మొత్తానికి రాష్ట్రంలో ఉద్యోగాలు 2 లక్షల ఉద్యోగాలు నోటిఫికేషన్స్ ఇస్తా అని, అధికారంలో రాగానే అమలు చేస్తా అని చెప్పి ఇంతవరకు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వలేదన్న ఉద్దేశంతో నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో అక్కడ క్యాండిడేట్ను పోటీలో పెట్టి నిన్న నిరుద్యోగ జేఏసీ సభ్యులు నిన్న మొత్తానికి జూబ్లీహిల్స్లో డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్న దశలో కాంగ్రెస్ వాళ్ళు నిరుద్యోగ జేఏసీ సభ్యులతోటి నిన్న వాగ్వివాదం జరిగింది.
కాంగ్రెస్ నిరుద్యోగులతోటి కొట్లాటకు దిగడము అందరూ ఖండించాలి. ఎందుకంటే వాళ్ళు తమ డిమాండులకు అనుకూలంగా ఉద్యోగాలు నియమిస్తలేరు కాబట్టి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని ఓడిపించాలన్న ఉద్దేశంతో వాళ్ళు పోటీలో నిలబడ్డారు. అదే నువ్వు రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఇంతకుముందు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే నిరుద్యోగ చేసి వాళ్ళు పోటీలో ఎందుకు వస్తుండే? చదువుకోవాల్సిన వాళ్ళు చదువుకుంటుండే, కానీ వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోవడంతో ఆ రకంగా వాళ్ళు పోటీలో ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా వాళ్లకు ఈ ఎలక్షన్లు కాగానే ఉద్యోగ నియామకాలు చేపట్టాలని అందరూ డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా నిన్న బీసీ జేఏసీ విస్తృత స్థాయి సమావేశం విజయవంతం. హైదరాబాద్ బంజారా హిల్స్లోని కళింగ భవన్లో BC JAC co chairman Dasu Suresh, Jajula Srinivas Goud సంయుక్త బీసీ జేఏసీ విస్తృత స్థాయి సమావేశం విజయవంతం నిర్వహించబడింది. BC JAC co chairman Dasu Suresh మాట్లాడుతూ 42% రిజర్వేషన్లు అమలు అయ్యేదాకా ఉద్యమ తీవ్రత తగ్గదు. 42% బీసీ రిజర్వేషన్లు తక్షణమే అమలు చేయాలి. 42% రిజర్వేషన్లు అమలు అయ్యే స్థానం పార్లమెంట్ వెంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు మాదిరిగానే బీసీలకు స్థానిక సంస్థలు 42% రిజర్వేషన్లు రాజ్యాంగ సవరణ ద్వారా అమలు చేయాలని ఈడబ్ల్యూఎస్.